VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
Vempati Kameswara Rao VinipincheKathalu.
VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 881వ వినిపించే కథ VK 881 శ్రీ డి వెంకట్రామయ్య గారి కథ డైనింగ్ టేబుల్ వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ డి వెంకట్రామయ్య ఆకాశవాణి కళాకారులు. రేడియో నాటక రచయితగా, ప్రయోక్తగా, నటుడుగా, కార్యక్రమ నిర్వాహకుడిగా, వ్యాఖ్యాతగా పేరుగడించారు. తెలుగు విశ్వవిద్యాలయ పురస్కారం, రావిశాస్త్రి గారి పురస్కారం, బుచ్చిబాబు స్మారక పురస్కారాన్ని వారు స్వీకరించారు. వస్తువుతో పాటు శిల్పానికి ఉండాల్సిన ప్రాధాన్యం గురించి చాలా గట్టి పట్టింపు ఉన్న అతి కొద్ది మంది తెలుగు రచయితల్లో వారు ఒకరు. వారి కథ ఇప్పుడు విందాం.
ఎండ నిప్పులు చెరుగుతోంది. నిప్పు తొక్కిన కోతుల్లా కార్లు, బస్సులు, రిక్షాలు, సైకిళ్ళు రొద చేస్తూ రోడ్డు మీద ఉరుకులు పరుగులు పెడుతున్నాయి. ఎండకి కారులో కూర్చున్న వాళ్ళు ఉడుకుతున్నారు. బస్సుల్లో, రిక్షాల్లో, స్కూటర్ల మీద, సైకిళ్ళ మీద ఉన్నవాళ్ళు ఉడుకుతున్నారు. ఉస్సురుస్సురంటున్నారు, చెమటలు కక్కుతున్నారు. గొడుగుల్లో చెప్పుల్లో నడిచేవాళ్ళు పరుగులాటి నడక నడుస్తున్నారు. రోడ్డు పక్క ఐస్ ఫ్రూట్లు అమ్మే కుర్రాడు, సోడా అమ్మేవాడు ఎండ ఇంకో 2 గంటలు ఇలాగే మండితే బావుండు అనుకున్నారు. ఎయిర్ కండిషన్డ్ హోటళ్ల వాళ్ళు, కూల్ డ్రింక్ షాపుల వాళ్ళు కూడా ఆ మాటే అనుకున్నారు. పేవుమెంట్ మీద చెప్పులు కుట్టే ముసలాడు, ప్రపంచకంలో పాపం పెరిగిపోనాది, పోకాలం వచ్చినాది, లేకపోతే ఈ ఎండేటి అనుకున్నాడు. ఎయిర్ కండిషన్డ్ కారులో షూటింగ్కి వెళ్తున్న సినీతార చలవకళ్ళద్దాల్లోంచి బయటకు చూస్తూ ఎండ బాగా ఉన్నట్టుందే అనుకుంది.
రోజు మంటల మధ్య నడిచేవాళ్లకి, రోజు నిప్పులు మింగేవాళ్లకి ఈ ఎండంటే భయమే ఉంటుంది. అలాంటి వాళ్ళు నలుగురు నిప్పులు చెరుగుతున్న ఆ ఎండలో, నిప్పులు పరిచిన ఆ రోడ్డు మీద ఒక పెద్ద డైనింగ్ టేబుల్ మోసుకుపోతున్నారు. తల మీద గుడ్డలు చుట్టగా చుట్టి టేబుల్ తలకిందు చేసి నలుగురు నాలుగు మూలలు ఎత్తుకున్నారు. చేతులు ఊపుకుంటూ టేబుల్ బరువు జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తూ చకచకా నడుస్తున్నారు. ఆ నడక లయ తప్పినా, నలుగురిలో ఎవరు బిగిసినా టేబుల్ పడిపోయే ప్రమాదం ఉంది. కానీ వాళ్ళకలాంటివి మోయటం అలవాటే. టేబుల్ వెడల్పు తక్కువగా, పొడుగు ఎక్కువగా ఉంది. నాలుగు మూలలా ఏటవాలుగా ఉన్న టేబుల్ కోళ్లు ఎండలో ధగధగా మెరుస్తున్నాయి. ఆ టేబుల్ మీద కనీసం 8 మంది తేలిగ్గా భోంచేయొచ్చు. ముందువైపు కుడి కొమ్మున కాసిన వీరయ్యకి అలుపొచ్చింది. తెగ రొప్పుతున్నాడు. చెప్పుల్లేని కాళ్ళు ఎండకి ఉడుకుతున్న తారు రోడ్డుకి అంటుకుపోతున్నాయి. తెగిపోయిన చెప్పులు కుట్టించుకుందామంటే పొద్దున్న పావలా అడిగారు. 15 పైసలు ఇస్తానన్నాడు. ఎవ్వరూ కుట్టమన్నారు. చేసేది లేక చెప్పులింట్లో పారేసొచ్చాడు. ఏందిరా ఈరయ్య తింగిరి నడక నడుస్తున్నావు, బల్ల పడగొడతావా ఏంటి కొంపతీసి అన్నాడు వెనక పక్క ఎడమ మూలనున్న పానకాలు. బల్ల కింద పడితే ఇంకేమన్నా ఉందా? బల్లకి గోరంత గీతాడిందా, సావుకారు చంపేస్తాడో హెచ్చరించాడు వీరయ్యకి ఎడం పక్కనున్న సుబ్బడు. వీరయ్య ఏమీ మాట్లాడలేదు. ఈ ఎండ అతనికేమీ లెక్కలోంది కాదు. ఎండలో బరువులు మొయ్యడమూ అతని కొత్త కాదు. కానీ మండుతున్న ఎండకు తోడు, నెత్తినున్న బరువుకు తోడు కడుపులో ఆకలి మండుతోంది. నిన్న పొద్దుననగా తిన్న కూడు, నిన్న కూలేమీ దొరకలేదు. రాత్రి మిగిలిన గిద్దెడు నూకలతోనూ కాసిన జావ పిల్లలకే సరిపోలేదు. తను పెళ్ళాము పస్తే. పొద్దు పొడవగానే లేచి బయలుదేరి తిరగ్గా తిరగ్గా ఇప్పటికి కూలి దొరికింది. ఏందహే పెళ్లి నడకలు నడుతున్నారు, ఇట్టా అయితే అయినట్టే, ఇంకా అరమైల దూరం ఉంది, నడవండి నడవండి కసిరాడు వెనకవైపు కుడికొమ్ము కాసిన గంగరాజు. ముందున్న ఇద్దరూ నడక వేగం పెంచితే గాని వెనక వాళ్ళు వేగం పెంచలేరు. గంగరాజు కసిరింది ముందున్న వాళ్ళనే. నన్నేం చేయమంటావురా, ఇవాళ ఈరిగాడు పెళ్లి నడకలు నడుస్తున్నాడు, ఆడడిగేయింది నేనేం చేయను అని గునిశాడు సుబ్బడు. అక్కడికి వీరయ్య మాట్లాడలేదు. మాట్లాడే ఓపిక లేదు. తల్లోంచి కారుతున్న చెమట తుడుచుకుంటూ రొప్పుతూ ఉమ్మూసి ఓపిక కూడగట్టుకుని నడక పెంచాడు. దాంతో మిగతా ముగ్గురు కూడా వేగం పెంచారు. ఆద్గది అట్టుండాలి, ఇప్పుడు ఏడందుకుంది ఈరయ్య మావకి అని సరసమాడాడు పానకాలు. సరేగానురే, ఈ టేబుల్ ఖరీదెంతుంటుందంట?
100 రూపాయలుంటుందా అడిగాడు గంగరాజు. ఓరి ఎర్రి ముఖమా, 100 రూపాయలకి ఒక కోడు రాదు. ఈ కర్రేటడుకున్నా రోజు వుడ్డు 500లకు పైన తక్కువ ఉండదు. బరువు చూడరాదు, కర్రలాగుందా, ఇనుమునాగుంది చూడు అన్నాడు సుబ్బడు తన తెలివితేటల్ని ప్రదర్శిస్తూ. ఓరు నాయనో, 500లే? ఒరే, నాకు తెలవకడుగుతాను, కూడు తినే బల్లకి ఇంత ఖర్చు ఎందుకురా? మళ్ళా ఓ ధర్మ సందేహం వచ్చింది గంగరాజుకి. ఈసారి పానకాలు అందుకున్నాడు. ఈ టేబుల్ సయించింది ఎవడనుకున్నావు? నరసింహం. నరసింహం అంటే ఎవడనుకున్నావు? ఆడికి 4 ఫ్యాక్టరీలుండాయి. ఈ సిటీ మొత్తం మీద ఆడిని మించిన సావుకారు లేడు. ఎంత సావుకారైతే మటుకు ఆడు తినేది అన్నమేగా, ఎండి బంగారం తినడుగా అన్నాడు గంగరాజు. ఓరి పిచ్చెదవా, అసమంటోళ్ళు ఏం తింటారో నీకేం తెలుసురా? వాళ్ళింటో ఒక పూట తినే తిండి ఖరీదెడితే నీకు నాకు నెల రోజులు గడుస్తుంది. ఎండి తిన్నా బంగారం తిన్నా ఆళ్లే తినాలా, మనవేడి తింటాం మట్టి అన్నాడు సుబ్బడు. పానకాలు వేదాంతం మొదలెట్టాడు. అది పిచ్చి మాటరా సుబ్బడో, వాళ్ళు తినేది వాళ్ళు తింటారు, మనం తినేది మనం తింటాం. వాళ్ళు ఎండి బంగారం మింగితే మనం గంజి నీళ్లు తాగుతాం. బ్రహ్మదేవుడు ఆళ్ల ముఖానట్టారాస్తే మన ముఖాన్ని ఇట్టారాశాడు. ఆ రాత మారవడం ఎవడి తరము కాదు. వీరయ్యకి ఈ గొడవలేం నచ్చలేదు. పానకాలు వేదాంతం అసలు నచ్చలేదు. కడుపు మండిపోతోంది. ఎదురువాదం మొదలు పెడదామనుకున్నాడు, కానీ ఓపిక లేక ఊరుకుండిపోయాడు. పస్తులుండటం తనకి కొత్త ఏమీ కాదు, కానీ ఇవాళ ఎందుకో మరీ నీరసంగా ఉంది. ఒంటో సత్తువ తగ్గిపోయింది అనుకున్నాడు తనలో తాను. మరి కాస్త దూరం నడిచాక, ఎక్కడ్రా ఈ నరసింహ ఇల్లు, గంట నుంచి నడుస్తున్నాం, ఎక్కడా అయిపోలేదే అన్నాడు చిరాగ్గా. బయలుదేరి పావు గంట కాలేదు, అప్పుడే గంటలాగుందిరా నీకు, ఏంటి వాళ్ళ మరీ జావకారిపోతున్నావు అన్నాడు పానకాలు హేళనగా. వీరయ్య మారు మాట్లాడలేదు. వెనకడుగు వేస్తే ఇలాగే తోటివాళ్లు హేళన చేస్తారని పళ్ళ బిగువున శక్తంతా కూడగట్టుకుని నడుస్తున్నాడు. నిజంగా సుబ్బడన్నట్టు ఈ బల్ల ఇనుములాగే ఉంది, ఇంత బరువుందేటి అనుకున్నాడు. ఈ బల్ల ఖరీదు 500 ఉంటుందట అన్నాడు సుబ్బడు. నాయనో, కూడు తినే బల్ల అంత ఖరీదా? మొనకనాడు అన్నాలు తినేవేళ కోళ్ళూడిపోయిన పీట చెక్క కోసము, చిరిగిన చాపముక్క కోసము పిల్లలు నలుగురు పోట్లాడుకుంటే తనకి తిక్కరేగి వాళ్ళందరినీ పట్టుకుని చావుగొట్టాడు. కాఫీ హోటల్లో బల్ల మీద కాఫీ టిఫిన్ తీసుకోవడమే గాని ఇట్టాటి బల్ల మీద తనెప్పుడు భోంచేసెరగడు.
కుర్చీలో కూకుని చాకులు గరిటెలతో తింటారంట. ఎట్టా తింటారో ఏంటో. కోడి కోడి కత్తులతో ముళ్ళ గరిటెలతో పీక్కు తినేస్తారంట. ఎట్టా తింటారో. తప్పుకోయే కుంటి నాయాలా! వీరయ్య ఉలిక్కిపడ్డాడు. సుబ్బడు ముందు నడుస్తున్న కుంటి ముసలాన్ని గద్దించాడు. బక్కగా తోలు కప్పిన బొమికల గూడులా ఉన్న ఆ ముసలాడు తడబడుతూ పక్కకి తప్పుకున్నాడు. ఆ ముసలాడి మీద అంత కోపం ఎందుకురా పాపం అన్నాడు గంగరాజు. లేకపోతే ఏంటహే అడుక్కున్న ఎదవా, బేగి నడవను నడవడు, తప్పుకోను తప్పుకోడు, ఇందాక నుంచి అడ్డమొత్తన్నాడు. వీరయ్యకి అడుక్కునే ముసలాడి మీద జాలేసింది, సుబ్బడి మీద కోపం వచ్చింది. కానీ ఏమీ అనలేకపోయాడు. సెంటర్ వచ్చింది. నాలుగు వైపుల నుంచి బస్సులు, కార్లు, రిక్షాలు, సైకిళ్ళు వస్తున్నాయి. పోలీసు చెయ్యడ్డం పెట్టి ఆపేశాడు. ట్రాఫిక్ క్లియర్ అయ్యే వరకు రోడ్డు దాటడానికి వీల్లేకపోయింది. అక్కడే నిలబడిపోయారు. నిలబడితే మరీ బరువెక్కువైనట్టుంది. పక్కకెళ్ళి కాసేపు దింపితే బావుండు అనుకున్నాడు వీరయ్య. కానీ ఆ మాట పైకనలేకపోయాడు. సెంటర్ దాటి కొంత దూరం నడిచి కుడిపక్క వీధిలోకి మళ్ళాక అప్పుడొచ్చింది నరసింహం ఇల్లు. హమ్మయ్య అనుకుని నిట్టూర్చాడు వీరయ్య. పానకాలు చెప్పినట్టు నరసింహం ఆ సిటీలో కల్లా ధనవంతుడు కాకపోయినా బాగా ధనవంతుడే. గేటుకు ఇంటికి 100 గజాల దూరం ఉంది. పెద్ద మేడ. పోర్టికోలో ఆగి మెల్లగా జాగ్రత్తగా టేబుల్ దింపారు. తల మీద 1000 టన్నుల బరువు తొలగించినట్టయింది వీరయ్యకి. అమ్మయ్యా అని నిట్టూర్చి తల మీద చుట్టిన తుండుగుడ్డ తీసి మొహం తుడుచుకున్నాడు. లోపల నుంచి నౌకరొచ్చి టేబుల్ లోపలికి తెమ్మంటున్నారు అయ్యగారు అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్టుగా. వీరయ్యకు కోపం వచ్చింది. లోపలికి తేవాల్సిన పని మాకు లేదు, మీరే పెట్టుకోండి అందామనుకున్నాడు. కానీ అప్పటికే మిగతా ముగ్గురు తలొక పక్కన పట్టుకుని టేబుల్ మెల్లగా లేపారు. అట్టా నిలువుగుడ్డేసుకు చూస్తావేంటి రాయహే! సుబ్బడు కసరడంతో తను వెళ్ళి ఒక మూల పట్టుకున్నాడు. టేబుల్ ఏటవాలుగా పట్టుకుని అతి జాగ్రత్తగా గుమ్మాలకు తగలకుండా ఒక పెద్ద హాలు, 4 గదులు దాటించి భోజనాల గదిలోకి చేర్చారు. ఆ ఇల్లు, ఆ రంగులు, ఆ సోఫాలు, ఆ సామాను చూస్తే వీరయ్యకు కళ్ళు తిరిగిపోయాయి. టేబుల్ చుట్టూ అందమైనవి సరికొత్తవి 8 కుర్చీలు కూడా అమర్చారు. ఇప్పటికిప్పుడు ఈ కుర్చీలో కూకుని ఈ బల్ల మీద మంచి తిండెట్టుకుని కడుపు నిండా తింటే ఎంత బాగుంటుంది అనుకున్నాడు వీరయ్య. డ్రాయింగ్ రూంలో సోఫాలో జారిగలబడి చుట్టతాకుతో కూర్చున్న నరసింహం సిల్కు లాల్చీ జేబులోంచి 4 రూపాయి కాగితాలు తీసి సుబ్బడి చేతికిచ్చాడు. సుబ్బడు తెల్లబోయి, ఇదేంటి దొర 4 రూపాయలా అన్నాడు. అవునరా, నలుగురికి 4 చాలదా ఏ ఉరిమాడు నరసింహం. సుబ్బడేమీ బదులు చెప్పలేకపోయాడు. కనీసం మనిషికి రూపాయిన్నర ఇవ్వాలి ఈ ఎండలో.
2 మైళ్ళు మోసుకొచ్చాం అన్నాడు వీరయ్య. చస్తే ఇవ్వను, 4 రూపాయలే ఎక్కువ, నోరు మూసుకుని పండవతలకి అన్నాడు నరసింహం. ఆకలితో కడుపు మండుతున్న వీరయ్యకి కోపంతో ఇంకా మండింది. ఒకడుగు ముందుకేసి, అవునండి మీరెందుకు ఇస్తారు, ఎవరు మాలాటి వాళ్ళ నోళ్ళు కొట్టకపోతే ఇంతంత మేడలు అట్టా కడతారు, ఇసుమంటి బల్లల మీద కూకుని పూటకి 50 రూపాయలు తిండెక్కడ తింటారు అన్నాడు. నరసింహం గభాలన సోఫాలోంచి లేచివచ్చి చాచి కొట్టాడు. ఉంగరాల చేతి దెబ్బకి వీరయ్య అదిరిపోయాడు. కళ్ళు బైర్లు కమ్మాయి. పానకాలు గబగబా ముందుకొచ్చి వీరయ్యను పడకుండా పట్టుకున్నాడు. నరసింహం కోపంతో ఊగిపోతూ, తిండికి లేని వెధవలకి ఇంత పొగరా, ఎవరితో మాట్లాడుతున్నా అనుకున్నావు రాస్కెల్, ఇంకా ఇక్కడున్నావంటే డొక్క చీలుస్తాను, పో బయటికి గర్జించాడు. మిగతా ముగ్గురు మరేం మాట్లాడలేక వీరయ్యను తీసుకుని మెల్లగా బయటకు వచ్చేశారు. గేటు దాటి బయటకు వచ్చాక రోడ్డు పక్కనున్న పంపు దగ్గరికెళ్ళి నీళ్లు దోసిట్లో తీసుకుని పుక్కిలించి ఊశాడు వీరయ్య. ఊసిన నీళ్లు ఎర్రగా ఉన్నాయి. పన్నేదో కదిలి రక్తమొస్తోంది. మరో రెండుసార్లు పుక్కిలించి నీళ్లు తాగాడు. ఇంత ఎదవ పని చేసావేరా వీరయ్య, ఆ నరసింహం ఎక్కడా, మనమెక్కడా, అంత టోని పట్టుకుని అట్టా మాట్లాడితే ఊరుకుంటాడా మరి కొట్టక అన్నాడు సుబ్బడు. వీరయ్య ఏవీ మాట్లాడలేదు. సుబ్బడు జేబులోంచి రూపాయి తీసి, ఇదిగో నీ రూపాయి అని వీరయ్యకు ఇవ్వబోయాడు. వీరయ్య పుచ్చుకోలేదు. ఆ రూపాయి పుచ్చుకోబుద్ధి కాలేదు. నాకొద్దు అన్నాడు. ఎవరితోనూ మాట్లాడబుద్ధి కాలేదు. మిగతా వాళ్ళు పిలుస్తున్నా వినిపించుకోకుండా గబగబా ముందుకు సాగిపోయాడు. ఓపికున్నంత మటుకు అలా నడుస్తూనే ఉన్నాడు. తల బరువుగా ఉంది. కడుపులో మంట, నోరు మంట, కాళ్ళు లాగుతున్నాయి. ఇవాళ కూడా పస్తే. జేబులో డబ్బులు లేకుండా ఇంటికెట్టాయలను అనుకున్నాడు. ఇంట్లో పెళ్ళాం బిడ్డలు తాను తేబోయే డబ్బు కోసం ఎదురు చూస్తుంటారు. తను డబ్బు తెస్తేనే పొయ్యిలో పిల్లిలేస్తుంది. దారిలో రోడ్డు పక్క ఒక చెట్టు కింద దుమ్ములో చతికిలపడ్డాడు. ఆకలి, అలసట, బాధ. తుండుగుడ్డ పరుచుకుని పడుకున్నాడు. బరువుగా కళ్ళు మూసుకున్నాడు. ఒక పెద్ద డైనింగ్ టేబుల్ చుట్టూ 8 కుర్చీల్లో రాక్షసుల్లా ఉన్న 8 మంది నరసింహాలు కూర్చుని తనని తన పెళ్ళాం బిడ్డల్ని బల్ల మీద పడుకోబెట్టి కత్తులతో ముళ్ళ గెరటలతో పీక్కుతుంటున్నట్టు కలొచ్చింది వీరయ్యకి. ఉలిక్కి పడి లేచాడు. రోడ్డు మీద కార్లు, బస్సులు, రిక్షాలు, సైకిళ్ళు తెగ తిరుగుతున్నాయి. ఎండ తగ్గినా వేడి ఇంకా తగ్గలేదు. వడగాలి సాగింది.
ఇంతవరకు మీరు వినిపించే 881వ కథ VK 881 శ్రీ డి వెంకట్రామయ్య గారి కథ డైనింగ్ టేబుల్ విన్నారు. శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.